అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఆ ఏడుగురు కొడుకులు చేపలు పట్టడానికి వేటకు వెళ్ళారు. చెరువులో గాలం వేసి ఏడు చేపలు పట్టారు.
హ్మ్. హ్మ్. Then చెప్పు, కంటిన్యూ.
ఆ ఏడు చేపల్ని ఇంటికి తీసుకెళ్లారు. ఆ ఏడు చేపల్ని ఎండలో ఎండబెట్టారు. ఆ చేపలు ఏడు చేపలు ఎండ, ఆరు చేపలు ఎండాయి, కానీ ఒక చేప మాత్రం ఎండలేదు. అప్పుడే రాజకుమారు వచ్చి చూస్తారు.
కూర్చొని చెప్పు.
చేప చేప, నువ్వు అన్ని చేపలు ఎండాయి, కానీ నువ్వు మాత్రం ఎందుకు ఎండలేదు అని అడిగింది అని చెప్పింది.
ఇటు చూడాలి.
అప్పుడు నాకు గడ్డి మోకు అడ్డం వచ్చింది, అందుకే నేను ఎండలేదు అని చెప్పింది. అప్పుడు రాజకుమారు గడ్డి దగ్గరికి వెళ్ళారు. గడ్డి మోకు గడ్డి మోకు, చేపకు ఎందుకు వచ్చావు, ఎందుకు అడ్డం వచ్చావు అని అడిగింది. నన్ను ఆవు మేయలేదు అని అడిగింది. ఇప్పుడు రాజకుమారు ఆవు దగ్గరికి వెళ్ళారు. ఆవు ఆవు, గడ్డిని ఎందుకు మేయలేదు అని చెప్పింది. నన్ను జీతగారు మేతలేదు. ఓ జీతగారా, నువ్వు ఆవుని ఎందుకు మేతలేదు అని అడిగా. నన్ను అవ్వ, నాకు అవ్వ భూపెట్టలేదు. అప్పుడు రాజకుమారు అవ్వ దగ్గరికి వెళ్ళారు. అవ్వా అవ్వా, చేపకు కాదు
చూడు. ఇటు చూడు, ఇటు చూడు. అవ్వ అవ్వ.
జీతగారికి ఎందుకు బువ్వ పెట్టారు అని అడిగాను.
స్టార్ట్.
ఆ తర్వాత అప్పుడు పిల్లవాడి దగ్గరికి, ఓ పిల్లవారా పిల్లవారా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగా. నన్ను చీమ కుట్టింది, అందుకే ఏడుస్తున్నాను అన్నారు. అప్పుడు రాజకుమారు చీమ దగ్గరికి వెళ్ళారు. చీమ చీమ, పిల్లవాడిని ఎందుకు కుట్టావు అని అడిగింది. ఆ తర్వాత ఏంటి, పట్ల వేలు పెట్టిన కుట్టిన అని అడిగింది.
కథలో నీతి ఏంటి?
రాజు తెచ్చిన చేప ఎండలేదు.
ఓహో.